ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లోని వార్తలు మెయిన్గా చూసుకుంటే, ఇలా వైకుంఠమే తిరుమలలో వైభవంగా ముక్కోటి నేత్రపర్వంగా శ్రీవారి స్వర్ణ రథోత్సవం. కొత్త కొత్తగా నేటి నుంచి 28 జిల్లాల ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ ఖరారు తేదీ నోటిఫికేషన్లు జారీ. కొత్త జిల్లాలుగా మార్కాపురం, పోలవరం, మదనపల్లి కేంద్రంగా అన్నమయ్య జిల్లా. నూతనంగా 5 రెవెన్యూ డివిజన్లు. కొత్త జిల్లాలకు కలెక్టర్లు, జేసీలు వచ్చేదాకా ఉమ్మడి అధికారులదే ఇన్ఛార్జీలు. రంప, చిత్తూరు డివిజన్లు పోలవరంలోకి, అల్లూరులో 11 మండలాలు ఒక డివిజన్, కడప జిల్లాలో రాజంపేట డివిజన్, తిరుపతి జిల్లాలోకి రైల్వే కోడూరు, రాయచోటి డివిజన్లో 6 మండలాలే. మండపేట, రాయవరం, కపిలేశ్వరపురం మండలాలు తూర్పు గోదావరిలోకి, సామర్లకోట, పెద్దాపురం డివిజన్లోకి. బాదుడే బాదుడు అంటే ఏంటి? చెత్త పన్ను వేసి కోట్లు వసూలు చేసినా ఎక్కడ చెత్త అక్కడ పడేయడమా? పెట్రోలు, డీజిల్పై లీటర్కు రూపాయి చొప్పున వసూలు చేస్తూ గుంతల వద్ద రోడ్డుపై కనీసం తట్టి మట్టి కూడా వేయకపోవడమా? భారీగా ధరలు పెంచేసి నాసిరకం మద్యం సరఫరా చేయడమా? ఇదే గత జగన్ ప్రభుత్వంలో జరిగిన బాదుడు బాదుడే. వైసీపీ గద్దె దిగి ఏడాదిన్నర అయినను వారికే చెల్లింపులు. వైసీపీ కాంట్రాక్టర్లకు ఆగమేఘాలపై బిల్లుల చెల్లింపు. పులివెందుల కాంట్రాక్టర్కు 3.5 కోట్ల చెల్లింపు. గతంలోనూ ఈయనే 30 కోట్ల బిల్లులు క్లియర్. మరో వైసీపీ కాంట్రాక్టర్ 686 కోట్ల పనులు. 2014-19 పనుల బిల్లుల్లో నేటికి మోక్షం లేదు. ఇంకా చెల్లింపులకు నోచుకొని 500 కోట్ల బకాయిలు. వైసీపీ కాంట్రాక్టుల బిల్లుల పట్ల మాత్రం ఉదారత. ఒకరోజు ముందుగానే పెన్షన్లు, నేడే ఇంటింటి పంపిణీ. సీమ ఉద్యాన బాటలకు నీరు, 3,144 కోట్లతో అనుసంధాన పనులు. నవ్యాంధ్రలో నవోదయం 2025లో అన్నీ మంచి శకునములే. జోడెద్దుల అభివృద్ధి సంక్షేమం. ఊపందుకున్న అమరావతి పనులు, వేగంగా పోలవరం ప్రాజెక్టుల నిర్మాణం, పోటెత్తిన పెట్టుబడులు, భారీ ప్రాజెక్టులు. విశాఖ సదస్సులో 13 లక్షల కోట్ల ఎంఓయూలు, 1.3 లక్షల కోట్లతో విశాఖలో గూగుల్ డేటా సెంటర్, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ దిశగా అడుగులు.
గడప దాటని భారతీయులు. అమెరికాలో బంబేలెత్తుతున్న వీసా తనిఖీలు. ఇళ్లకే పరిమితమైన వలసదారులు. ట్రంప్ కఠిన ఆంక్షలతో ఉక్కిరిబిక్కిరి. విదేశాలే కాదు, అమెరికాలో లోపలి ప్రయాణాలు రద్దు చేసుకున్న వైనం. అగ్రరాజ్యంలో సందడి లేని న్యూ ఇయర్. 4న భోగాపురంలో తొలి విమానం. టెస్ట్ పైలట్కు ముహూర్తము. మే నుంచి ప్రయాణికులకు అందుబాటులోకి. గ్రూప్ 2 నోటిఫికేషన్లపై పిటిషన్లు కొట్టివేత. పిటిషన్లకు పరీక్ష నిర్వహణపై అభ్యంతరం లేదు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా కన్నుమూత. క్యాన్సర్తో పోరాడుతూ మృత్యువాత. 2 దఫాలుగా 10 ఏళ్ల పాటు పదవిలో 40 ఏండ్లుగా హసీనాకు ప్రధాన ప్రత్యర్థి. బంగ్లాలో మరో హిందువు హత్య. గత 2 వారాల్లో ఇది మూడో ఘటన. సూటిగా సుత్తి లేకుండా కోర్టు వాదనలో సంస్కరణలకు సుప్రీం శ్రీకారం. ఎంత సమయం వాదిస్తారో ముందే చెప్పాలి. ఇచ్చిన గడువులోగా వాదనలు ముగించాలి. 3 రోజుల ముందే లిఖితపూర్వక వాదనలు సమర్పించాలి. ఒక కాపీ ప్రత్యర్థి పక్షానికి ఇవ్వాలి. న్యాయవాదులకు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు. ఇదేనండి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. ఈనాడు పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ఈనాడు తెలంగాణ అండి. మనం ఈనాడు తెలంగాణలో మెయిన్ వార్తలు చూసుకుంటే మళ్ళీ పెరిగిన ఎండి ధర. అంతర్జాతీయ ఉద్రిక్తతలు చల్లబడే సూచనలతో సోమవారం భారీగా దిగొచ్చిన ఎండి ధర మంగళవారం మళ్లీ దూసుకెళ్లింది. రష్యా ఉక్రెయిన్ల మధ్య శాంతి కుదిర్చే అంచనాలతో ఎండి ధరను తగ్గించగా ఏకంగా రష్యా అధ్యక్షుడు నివాసంపైకి డ్రోన్ దాడి జరగడం ధర పెరిగినందుకు కారణమైంది. శతమానం సులువుగా శతమానం భవతి అన్ని ఆశీర్వదించిన నిండు నూరేళ్లు వర్ధిల్లు అని దీవించిన పదాలు వేరైన అంతర్జాతీయం ఒకటే. చలికాలం ఆరోగ్యంగా జీవించమని క్యూర్ చేస్తాం. హైదరాబాద్లో ప్లాస్టిక్ వినియోగంపై పూర్తి నిషేధం. కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దుతాం. డీజిల్ బస్సులు, ఆటోల స్థానంలోని విద్యుత్ వాహనాలు. నెలకు 3 రోజుల పారిశుద్ధ్యం మెరుగుకు స్పెషల్ డ్రైవ్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యూర్ ప్రాంత ప్రక్షాళనపై జోనల్ కమిషనర్లకు దిశానిర్దేశం. హైదరాబాదు మహానగరాన్ని కాలుష్యరహితంగా తీర్చిదిద్దబోతున్నామని, ఇందులో భాగంగా ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిషేధించబోతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు.
మే 4 నుంచి ఎప్సెట్, తొలుత అగ్రికల్చర్ ఫార్మసీ, తర్వాత ఇంజనీరింగ్. 13, 14 తేదీల్లో ఐసెట్ ప్రవేశ పరీక్ష వివరాలను వెల్లడించిన విద్యామండలి. గ్రూప్ 1 వివాదంపై జనవరి 22న తీర్పు. హైకోర్టు ధర్మాసనం వెల్లడి. వైకుంఠనాథుడి వైభోగం. తిరువీధుల్లో స్వర్ణ రథోత్సవం వైభవం. తిరుమలలో వైకుంఠం ద్వారా దర్శనాలు ప్రారంభం. మూడు వీధుల్లో కనువిందుగా స్వర్ణ రథోత్సవం. శ్రీవారిని దర్శించుకున్న సీఎం రేవంత్ రెడ్డి. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని భక్తులు వైకుంఠం ద్వారా దర్శించుకున్నారు. 10 రోజుల పాటు కొనసాగే ఈ దర్శన భాగ్యం మంగళవారం గోవిందనామ స్మరణల మధ్య ప్రారంభమైంది. సోమవారం అర్ధరాత్రి దాటాక 12:05కు తిరుమల తిరుపతి అధికారులు, అర్చకులు శ్రీవారి ఆలయం తెరిచి దర్శనానికి పూర్తి చేశారు. ఖలీదియా జియా కన్నుమూత. బంగ్లాదేశ్ తొలి మహిళా ప్రధానిగా రికార్డ్. సైనిక పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ధీర మహిళ. దశాబ్దాల రాజకీయ జీవితం. మోడీతో సహా ప్రపంచ నేతలు నివాళి. తెలంగాణ నీళ్ల బాధ తెలియని సీఎం. పోలవరం బనకచర్లకు సిడబ్ల్యూసి అనుమతించింది. అడ్డుకోవాల్సిన సీఎం ఆంధ్రాకు సహకరిస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర నీటి ప్రయోజనాలు కాపాడాలి. మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. సంగారెడ్డి జిల్లాలో వర్షాల కారణంగా దెబ్బతిన్న పత్తి చేలో కూలీలు ఖర్చులు కూడా వచ్చేలా లేవని పత్తి తీయకుండానే మూగజీవుల మేతకు వదిలేసిన వైనం. విపత్తినామ సంవత్సరం. దిగుబడి సగమాయే, మద్దతు ధర రాకపోయే. రాష్ట్రంలో పత్తి రైతులకు ఈ ఏడాది విపత్తుల్ని మిగిల్చింది. వర్షాధార పంటల్లో ప్రధానమైన పత్తి ఈ ఏడాది 46 లక్షల ఎకరాల్లో సాగైంది. కిందటి ఏడాదితో పోలిస్తే 1.2 లక్షల ఎకరాలు ఎక్కువే. 4 లక్షల మంది ఉద్యోగుల ఆధారతో తప్పులు తనిఖీ చేయాలని ఖజానాకు శాఖకు ఆర్థిక శాఖ ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి వేతనాలు అందుకుంటున్న ఉద్యోగుల వివరాల్లో తేడాలను ఆర్థిక శాఖ గుర్తించింది. పోలవరం బనకచర్లకు సిడబ్ల్యూసి అనుమతి ఇవ్వనేలేదు. అవాస్తవాల ప్రతిపాదికన హరీష్ దుష్ప్రచారము మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఇంకా గణితం పేపర్ 2 బేఫిగర్. ఇంటర్లో 2 పేపర్ల మధ్య పాఠ్యాంశాలు సమతుల్యత. మ్యాథ్స్ ఇంకా 60 మార్కులకే. సైన్స్ సబ్జెక్టులోనూ 20 నుంచి 30% సిలబస్ తగ్గింపు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. మహిళలపై పెరుగుతున్న నేరాలు, వారి ప్రతిష్టను దెబ్బతీసే కేసుల్లో 9.0% పెరుగుదల. గతం కంటే ఎన్డీపీఎస్ కేసులు 30 నుంచి 36% ఎక్కువ. తెలంగాణ నేర వార్షిక నివేదికను విడుదల చేసిన డీజీపీ. బంధాలు బీటలు రాకుండా ప్రీమెరిట్ కౌన్సిలింగ్తో బలమైన వైవాహిక బంధాలకు పునాది. జిల్లాలో కేంద్రం ఏర్పాటు చేయాలి. తెరమేరే సస్య పేరిట జాతీయ మహిళా కమిషన్ మార్గదర్శకాలు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. సాక్షి ఆంధ్రప్రదేశ్. అర్జున్కు కాంస్య పతకం. వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్లో సెమీస్లో ఓడిన అర్జున్కు కాంస్యం దక్కింది. భారత్ క్లీన్ స్వీప్. శ్రీలంకపై చివరి టీ20లోనూ నెగ్గిన భారత్. వెంటిలేటర్పై సంజీవని. ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా నీరుగార్చిన చంద్రబాబు ప్రభుత్వం. ఆరోగ్య భరోసా కొరవడి పేద మధ్యతరగతి ఆందోళన. బడుగుల ఆరోగ్యంతో బాబు సర్కార్ చెలగాటం. నెట్వర్క్ ఆసుపత్రులకు 3,000 కోట్ల పైగా బకాయి. సేవలను తిరస్కరిస్తున్న ఆసుపత్రులు. ఉచిత వైద్యం అందని ద్రాక్ష రోగుల నుంచి అందినంత దోచుకుంటున్న యజమాన్యులు. బాబు ఎలుబడిలో పేదల రక్తాన్ని జలగలా పీల్చేస్తున్నారని స్వయంగా టీడీపీ నాయకులు ఒప్పుకోలు. ఇప్పుడు ఉచిత వైద్యం కాదు, 1.5 లక్షల వరకు బాదుడు. ఇప్పుడు ఆరోగ్యశ్రీకి కింద ఉచిత వైద్యం కోసం ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులకు వెళ్ళే రోగులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి కాలు విరిగిన బాధితుడు కాకినాడ ప్రైవేట్ ఆసుపత్రిలో వెళితే 50,000 నుంచి 1.5 లక్షల వరకు వసూలు చేశారు. పిఠాపురం టీడీపీ నేత వర్మ. అప్పులు 2.93 లక్షల కోట్లు. ఏడాదిన్నరలోనే చంద్రబాబు సర్కారు నిర్వాకం. తాజాగా 7.54% వడ్డీతో 4,000 కోట్ల రుణం. అలాగే మార్క్ ఫండ్ ద్వారా మరో 1,200 కోట్ల అప్పు. బడ్జెట్ బయట లోపల అప్పులు చేయడంలో రికార్డు. బడ్జెట్ అప్పులే 1,65,637 కోట్లకు చేరిక.
డబ్బు కడితేనే గుండె ఆపరేషన్ చేస్తారంట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలానికి చెందిన స్వామి 65 6 నెలల కిందట అనారోగ్యంతో పోవడంతో కుటుంబ సభ్యులు కాకినాడలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ డబ్బు కడితేనే గుండె ఆపరేషన్ చేస్తామని చెబుతున్నారు. 5న 5 ఎంపీపీలు ఒక ఉపాధ్యక్ష పదవికి ఎన్నికలు. రాష్ట్రంలో 5 జిల్లాల్లో పరిధిలోని 5 మండలాల్లో ఎంపీపీ పదవుల్లో పాటు ఒక చోట ఉపాధ్యక్ష పదవికి జనవరి 5న ఎన్నికలు నిర్వహించడానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. పోలవరం హతనిధి ప్రాజెక్టు నిధుల్లో భారీగా కోత. నిధుల సద్వినియోగంలో చంద్రబాబు సర్కారు ఘోర వైఫల్యం. పోలవరానికి 2025-26 బడ్జెట్లలో 5,936 కోట్లు కేటాయించిన కేంద్రం ఈ ఆర్థిక సంవత్సరంలోనూ 3,034 కోట్లు కేటాయించాలని పీపీఏ ప్రతిపాదన. మిగతా మొత్తాన్ని 2026-27లో కేటాయించాలని కేంద్ర జలశక్తి శాఖకు సూచన. తిరుమలలో స్వర్ణరథంపై ఊరేగుతున్న శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి. వైకుంఠం వాస శ్రీ వెంకటేశ. తిరుమలలో వైభవంగా వైకుంఠ ద్వార దర్శనాలు. నేత్రస్వరంగా శ్రీవారి స్వర్ణ రథోత్సవం. నేడు స్వామివారికి చక్రస్థానం. నేటి నుంచి అమల్లోకి జిల్లాల పునర్వ్యవస్థీకరణ. తుది నోటిఫికేషన్లు జారీ. 28కి పెరిగిన జిల్లాల సంఖ్య. ఇంకపై కొత్తగా పోలవరం, మార్కాపురం జిల్లాలో. అస్తవ్యవస్తంగా జిల్లాలను పునరీకరించిన చంద్రబాబు. అన్నమయ్య జిల్లా కేంద్రము రాయచోటి నుంచి మదనపల్లికి మార్పు. అన్నమయ్య జన్మించిన ప్రాంతం లేని జిల్లాకు ఆయన పేరు. పోలవరం ప్రాంతం లేకుండానే పోలవరం జిల్లా. సచివాలయం ఉద్యోగులపై సర్కారు కక్ష. వాట్సాప్ గవర్నెన్స్ సేవలని ప్రజలు వాడకపోవడంతో ఉద్యోగులపై కత్తిగట్టిన ప్రభుత్వము. ఒకేసారి 27,828 ఉద్యోగుల నుంచి వివరణ కోరాలని నిర్ణయం. వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏమిటో 68% మందికి తెలియదని సర్కారు సర్వేలో బహిర్గతము. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా అర్జున్ కాంస్య చరిత్ర.
అభిమాన సందోహం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని కలిసేందుకు జనసామాన్యం తరలిరావడంతో హైదరాబాద్ నందినగర్ వీధులు కిక్కిరిసిపోయినాయి. చాలా కాలం తర్వాత ఆయన అభిమానులను కేసీఆర్ నేరుగా కలుసుకున్నారు. అందరినీ ఆప్యాయంగా పలకరించారు. పవర్ పాయింట్ రివర్స్ గేర్, నేడు వద్దున్న పీపీటీ నేడు ముద్దు. పవర్ పాయింట్ను బహిష్కరిస్తున్నాం. శాసనసభ ప్రభుత్వానికి సంబంధించినది కాదు. సభ్యులందరికీ ఒకే రకమైన హక్కులు ఉంటాయి. ఇది కాంగ్రెసు ద్వంద్వ నీతి. గతంలో కేసీఆర్ పీపీటీని వ్యతిరేకించిన రేవంత్, భట్టి, షబ్బీర్ అలీ అసెంబ్లీలో పీపీటీ ప్రజాస్వామిక చర్య అని వాదించిన నేతలు. మల్లన్న సాగర్కు రేవంత్ సై, ఏపీ దోపిడీకి పచ్చజెండా, చర్చల కమిటీకి పేర్లు ప్రతిపాదన, కేంద్రానికి అధికారుల జాబితా, అందులో ఆదిత్యనాథ్ దాస్కు చోటు. నాడు లేదు లేదంటూనే నేడు కమిటీ ఏర్పాటు చేయడంపై సర్వత్రా ఆగ్రహం. రాష్ట్ర జలహక్కులు ఏపీకి ధారాదత్తం. ఏపీని నిర్వహించింది పోయి బాబుకు సహకరించేందుకు తహతహ. ఇంటి దొంగల జలద్రోహం. గురు దక్షిణగా ఏపీకి తెలంగాణ జలహక్కులను అప్పగిస్తున్న రేవంత్. బనకచర్ల ద్వారా 200 టీఎంసీలు ఏపీకి అనుమతిస్తూ 5 నెలల క్రితమే కేంద్రం లేఖ. ఢిల్లీ మీటింగ్కు వెళ్ళిన 15 రోజులకే అనుమతి. అక్కడ సీఎం అంగీకరించినందుకే పర్మిషన్. తెలంగాణ మీద ప్రేముంటే కేంద్రం మీద యుద్ధం చేయాలి, ఢిల్లీలో ధర్నా చేయాలి. హక్కుల కోసం కొట్లాడేందుకు బీఆర్ఎస్ సిద్ధం. ఢిల్లీకి పదాం, సిడబ్ల్యూసీ ముందు ధర్నా చేద్దాం. కమిటీ వేయొద్దని చెప్తున్నా వినకుండా వేసినావు. బాబు బంటు ఆదిత్యనాథ్ ఈ కమిటీకి చైర్మనా? దొంగకు తాళం ఇచ్చాడే, కమిటీ రద్దు చేయాలి. నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. మే 14 నుంచి 11 వరకు ఎప్సెట్, మే 12 నుంచి ఎడ్సెట్, 13, 14 తేదీల్లో ఐసెట్ ప్రవేశ పరీక్షలు షెడ్యూల్ విడుదల. ఒక బస్తా కోసం ముక్కోటి ప్లాట్లు. బోరు పడడం లేదని రైతు బలవన్మరణం, పొలం వద్ద ఉరేసుకున్న ఆత్మహత్య. యూరియా కోరితే లేదంటున్నది ప్రభుత్వం, సరిపడా ఉన్నదంటుంది మంత్రులు. కానీ పల్లెల్లో మాత్రం రైతు గోస తీరలేదు. యూరియా కొరత లేదు, సరిపడా అందుబాటులో ఉన్నది, ఆందోళన చెందొద్దు. లేని యూరియాకు నోడల్ ఆఫీసర్లు, పంపిణీకి ప్రత్యేక అధికారులు నియామకం. ఒక్కొక్క అధికారికి 4 నుంచి 6 జిల్లాల బాధ్యత. కొరత ఉన్నదంటూ వచ్చే వార్తలకు కాంగ్రెస్ డబుల్ స్మార్ట్, సాగుకు మీటర్లపై రెండు నాలుకల ధోరణి. రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెట్టేందుకు రెడీ, ఒడిశాలో మాత్రం వద్దంటూ ఆందోళన. భువనేశ్వర్లో ధర్నాకు దిగిన కాంగ్రెస్. మేడం చెప్పిందే వేదం, సీఎంఓలో ఆమె ఎంత చెప్తే అంతేనంట. ప్రోటోకాల్ వ్యవహారంలోనూ మర్యాదలు, సోషల్ మీడియాలో వైరల్ ఆసక్తికర చర్య. 10 రేపులు, 4 కిడ్నాప్లు. ఇంకా తెలంగాణలో రోజుకు సగటు నేరాలు లెక్క. ఈ ఏడాది మహిళలపై 3.16% పెరిగిన నేరాలు. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ అడుగుతున్నాను కదా, దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.